Tollywood star hero mega power star Ram Charan solo హీరోగా ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. కమర్షియల్గా పెద్ద హిట్ సాధించిన కలెక్షన్ల పరంగా ఈ సినిమా సక్సెస్ సాధించలేకపోయింది. దీంతో mega power star Ram Charan నటనపై అందరూ విమర్శలు గుప్పించారు. కానీ ఇందులో రామ్ చరణ్ నటన అద్భుతంగా ఉంది. కానీ ఈ సినిమా పెద్దగా నచ్చకపోవడంతో రామ్ చరణ్ తదుపరి సినిమాపై అందరి అంచనాలు భారీగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో mega power star Ram Charan ప్రస్తుతం ఆయన కెరీర్లోనే పదహారో సినిమాని చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాని శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నారు. ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే జాన్వీ కపూర్ దేవర సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. ఇకదిలా ఉండగా ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకి మ్యూజిక్ అద్భుతంగా అందించబోతున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి ఒక అప్డేట్ రిలీజ్ చేయాలని డైరెక్టర్ బుచ్చిబాబు సానా అనుకుంటూ ఉన్నారట. ఈ సినిమా నుండి మొదటి సాంగ్ రిలీజ్ చేస్తే బాగుంటుందని ఏఆర్ రెహమాన్తో మాట్లాడినట్టు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. ఇక mega power star Ram Charan అత్యంత అద్భుతంగా ఈ సినిమాను తీర్చిదిద్దుతున్న విషయం తెలిసిందే. రామ్ చరణ్ని ఇటీవల ఎన్నడూ చూడని గెటప్లో చూపించబోతున్నారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో ఆర్సీ సెవెంటీన్తో మన ముందుకు రాబోతున్నారు mega power star Ram Charan.